Welcome to K five T V. WAQF BOARDఅమెండ్మెంట్ బిల్లును తక్షణమే ఉపసంహరించుకోవాలని ఎస్ డి పి ఐ party Kurnool collectorate నందు ధర్నా నిర్వహించారు. ఈ బిల్లు బీజేపీ తెచ్చిన ఒక పాలసీ అని, ముస్లిం అండ్ మైనార్టీలను డిస్టర్బ్ చేయడానికి ఈ బిల్లు తెచ్చారని, దీనివల్ల ముస్లింలు చాలా వరకు నష్టపోతారని ఏఎస్డబ్ల్యూసీ మెంబర్ షేక్ జహంగీర్ అహ్మద్ తెలియజేశారు. మరియు ప్రజా అభ్యుదయ సంస్థ అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈ అమెండ్మెంట్ యాక్టును తక్షణమే వెనక్కి తీసుకోవాలని, పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టంలో ఉన్న స్వయం ప్రతిపత్తి అధికారాలు కొనసాగేటట్లుగా వక్ఫ్ బోర్డులపై ముస్లిం సమాజం యొక్క అధికారాలు మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క పర్యవేక్షణ అధికారాలు కొనసాగేలా చూడాలని పీఓపీ డిమాండ్ చేస్తుందని తెలియజేశారు. K five T V reporter Fayaz Ahmed, Kurnool.
Party of India Kurnool assembly తరపున ఒక ప్రొటెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రొటెస్ట్ ఏదైతే ఆగస్టు ఎనిమిదో తేదీ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ తరపున ఏదైతే ప్రతిపదం తెచ్చింది, దానికి నిరసనగా ఈరోజు కర్నూలులో ప్రొటెస్ట్ చేయబడుతుంది ఎస్డిపిఐ ద్వారా. ఇది S D P I total state wide protest జరుగుతుంది. మీకు చెప్పిన చెప్పాల్సిన మేల్ విషయం ఏమైతే, WAQF అమెండ్మెంట్ బిల్ ఏదైతే తెచ్చారో ఇది బీజేపీ ఒక పాలసీ. ఎందుకంటే గత ఎలక్షన్స్ లో బీజేపీ పరిస్థితి ఏముంది మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు రాబోయే నాలుగు స్టేట్లలో బీజేపీ పరిస్థితి డౌన్ గా ఉంది. దానికోసం ముస్లింలను, మైనార్టీలను దీంతో ఈ బిల్ తెచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేయాలని ఒక కుట్రతో ఈ బిల్ తెచ్చారు. దాంతోపాటు ప్రతి ముస్లిం ఆర్గనైజేషన్ అందరూ కలు కలిసికట్టు ఒక థర్టీన్ వరకు ఈ పార్లమెంట్ కమిటీతో నిరసనకి తెచ్చారు. దానికి ఎస్డిపిఐ ఈ బిల్కి రిజెక్ట్ చేస్తుంది. దానికోసం ఈరోజు ప్రొటెస్ట్ పెట్టారు. ఈ ప్రొటెస్ట్లో ఇప్పుడు వచ్చే రేపు Friday J C P J P C joint parliament committee వచ్చేసి మనకి ఒక అపీల్ చేసింది. ఏ ఏదైతే అభ్యంతరాలు ఉంటే ఈ పదమూడు సెప్టెంబర్ వరకు చెప్పాలని ఈ మీడియా ద్వారా నేను మీకు అపీల్ చేస్తున్నాను. దయచేసి మీరు ఎవరెవరు మీరు Muslim personal law board Q R code కూడా ఒక జనరేట్ చేసింది. దాంతోపాటు మీ అభిప్రాయాలు తెలియజేయాలని నేను కోరుతున్నాను. Thank you. నా పేరు షేక్ జహాంగీర్ అహ్మద్, ఎస్డబ్ల్యూసి మెంబర్.
ఈరోజు కర్నూలు కలెక్టరేట్ వద్ద జరుగుతూ ఉన్న ఈ ప్రదర్శన పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నటువంటిది. ఈ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వక్ఫ్ సవరణ బిల్లు పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి వక్ఫ్ చట్టాన్ని మౌలికంగా మారుస్తూ వక్ఫ్ బోర్డుల పైన ముస్లిం సమాజానికి ఉండేటువంటి స్వయం ప్రతిపత్తి అధికారాలను, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారాలను కాలరాస్తూ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం యొక్క అధికారాలను తెచ్చేటువంటి నియంతృత్వమైనటువంటి రూపంలో నెలకొల్పేటువంటి చట్టం. ఈ చట్టం ద్వారా దాదాపు దేశవ్యాప్తంగా ముప్పై రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డుల పైన తొమ్మిది లక్షల ఇరవై వేల ఎకరాలు, తొమ్మిది లక్షల నలభై వేల ఆస్తులపైన, వక్ఫ్ సంబంధించినటువంటి ఆస్తులపైన కేంద్ర ప్రభుత్వం యొక్క నియంతృత్వ అధికారాన్ని జిల్లా కలెక్టర్ల ద్వారా నెలకొల్పేటువంటి ప్రయత్నమే ఈ బిల్లు. నిజానికి మన రాజ్యాంగం ఒక లౌకికవాద రాజ్యాంగం. దీని ప్రకారం రాజ్యము మత వ్యవహారాల్లో జోక్యం కలగజేసుకోకూడదు. రాజ్యము మతము విడివిడిగా తమ యొక్క కార్యకలాపాలు నిర్వహించాల్సి ఉంటుంది. మతం పరలోక వ్యవహారాలను చూసుకుంటూ ఉండేటట్లయితే రాజ్యము ఈ లోక వ్యవహారాలను, ఈ లోకంలో ఈ దేశంలో మనుషులు జీవించేందుకు అవసరమైన తిండి, గుడ్డ, ఇల్లు, ఇతర జీవితావసర జీవితావసరాలు, చదువు, వైద్యము, ఉద్యోగాలు, వీటికి సంబంధించినటువంటి వ్యవహారాల్ని పట్టించుకోవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. అయితే ఆ బాధ్యతలను విస్మరించి ఈ రోజు మతపరమైనటువంటి వ్యవహారాలపైన ప్రభుత్వాలు ప్రధానంగా దృష్టిని కేంద్రీకరిస్తూ ఉన్నాయి. ఇది పూర్తిగా గర్హించదగినటువంటిది, ఖండించదగినటువంటిది. మతపరమైనటువంటి స్వేచ్ఛకు విఘాతం కలిగించడమే కాకుండా మైనారిటీ మతస్థులలో విపరీతమైనటువంటి భయాలను రేకు రేకెత్తించి వివిధ రూపాల్లో మత విద్వేషాలను పెంచేందుకు ఇలాంటి చట్టాలు కారణమవుతాయి. కాబట్టి పిఓపి దృఢంగా డిమాండ్ చేసేది ఏమిటంటే ఈ అమెండ్మెంట్ యాక్ట్ను తక్షణమే వెనక్కు తీసుకోవాలని, పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టంలో ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తి అధికారాలను కొనసాగేటట్లుగా వక్ఫ్ బోర్డుల పైన ముస్లిం సమాజం యొక్క అధికారాలను, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పర్యవేక్షణ అధికారాలను కొనసాగేలా చూడాలని పిఓపి డిమాండ్ చేస్తూ ఉంది. శ్రీనివాసరావు, ప్రజాభ్యుదయ సంస్థ అధ్యక్షుడు.